Hello friends, welcome to Maurimuchatlu అండి. చూస్తున్నారు కదండి, మనం అయితే ఇప్పుడు మన అమరావతిలో ఏం పనులు జరుగుతున్నాయి ఏంటి అనేది చూడటానికైతే వచ్చాం కదండి. దానిలో భాగంగా ఈరోజు సీఎం గారి ఇల్లు అండి. ఇది గత 4 నెలల కిందట ఏప్రిల్ 9వ తారీఖుకి మొదలుపెట్టిన ఇల్లు ఇప్పుడైతే చాలా వరకు పూర్తయింది. అది కూడా మీకు చూపిస్తానండి. అలాగే ముందు వైపు చూస్తున్నారు కదండి, గెజిటెడ్ టవర్స్ అన్నమాట. అక్కడ కూడా టవర్ కేర్ క్రేన్స్ అయితే ఉన్నాయి, చూసారు కదా. పనులు అయితే చాలా వేగంగా జరుగుతున్నాయండి అమరావతిలో ఎటు చూసినా. ఇదిగోండి, ఇక్కడ E6 రోడ్లో సంబంధించి ఒకవైపు అయితే పూర్తిగా వచ్చినాయండి ఈ డ్రైనేజీ డెక్కుల పనులు. అవైతే నేను మీకు ఇంక ముందు వీడియోలో చూపిస్తా. ఇప్పుడైతే ప్రజెంట్ మనం సీఎం గారి ఇంటి దగ్గర ఎలా జరుగుతుంది ఏంటి అనేది చూద్దామండి. ఏప్రిల్ 9వ తారీఖునైతే మొదలు పెట్టారనమాట, ఒక 5 నెలల కిందట. ఇప్పుడైతే చాలా వరకు పూర్తయిందండి, చూడొచ్చు మొత్తం. ఇది వచ్చేసి సీఎం గారి శాశ్వత నివాసం అండి, సొంత ఇల్లు అనమాట. ఇది మొత్తం 3 ఎకరాల్లో నిర్మిస్తున్నారండి. అది చూద్దాం మనం. ఈ 3 ఎకరాల్లో ఏంటంటే దీనిలో నుంచి హైటెన్షన్ వైర్ లైన్స్ కూడా వెళ్ళామన్నమాట. వాటిని అయితే చేంజ్ చేశారు. మొత్తం చూడొచ్చు మీరు, సైట్ పక్కగా అయితే మళ్ళీచ్చారనమాట, చూడొచ్చు. అలాగే ఇల్లు కూడా చూడండి, ఇక్కడ నుండి చాలా బాగా కనిపిస్తుందండి. G+1తో అయితే నిర్మిస్తున్నారండి ఈ ఇల్లు అనేది, ఇక్కడ చూడొచ్చు. అలాగే పక్కన ఈ సెక్యూరిటీకి సంబంధించి ఒకటి, అలాగే మాట్లాడటానికి వచ్చిన వాళ్ళని సంబంధించి మీటింగ్ హాల్ ఒకటి, మొత్తం 3 అయితే నిర్మిస్తున్నారనమాట, 3 గృహాలను అయితే. ఇదిగోండి మీరు చూస్తుంది వచ్చేసి ఇది సీఎం గారి ఇల్లు అండి. చూస్తున్నారు కదా, G+1తో. ఇది కూడా స్లాబ్ వేయడానికి సిద్ధంగా ఉందండి. చాలా వరకు పూర్తయిందండి. చూడొచ్చు మొత్తం ఎలా ఉంది ఏంటి అనేది. E6 road కూడా మొత్తం చదును చేసుకున్నారనమాట రోడ్డు మార్కింగ్స్తో. అలాగే చూస్తున్నారు కదండి, దీనికి మొత్తం సెంటరింగ్ వేసి అయితే పెట్టారనమాట స్లాబ్ కోసం. ఆల్రెడీ పక్కనున్న 2 గృహాలు కూడా నిర్మించేశారండి. నేను మీకు అటువైపు వెళ్ళి చూపిస్తాను మొత్తం చూడొచ్చు. సైడ్ చుట్టూరా ఒక 10 అడుగుల పైనే వాల్ అనేది నిర్మించారండి, ప్రహరీ వాలు సైడ్ చుట్టూరు చూడొచ్చు మీరు. ఇదిగోండి ఇక్కడ నుంచి క్లియర్గా కనిపిస్తుందండి సీఎం గారి ఇల్లు. ఇంకా ముందు అమరావతిలో ఏం పనులు జరుగుతున్నాయి ఏంటి అనేది అప్డేట్స్ అయితే ఇస్తానే ఉంటానండి. అలాగే మనం అయితే 10,000 మంది సబ్స్క్రైబర్లు అయితే రీచ్ అయ్యామండి. మీ సపోర్ట్ చేసిన అమరావతి వీడియోస్ చూసి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కటికి thanks అండి. అలాగే మనం ఇది డిఎస్సికి సంబంధించి ఒక వీడియో అనేది అప్లోడ్ చేసాం అనమాట మన ఛానల్లో. దానికి కూడా మంచి సపోర్ట్ అనేది వచ్చిందండి టీచర్స్ మేడం దగ్గర నుంచి. అలాగే వాళ్ళకు కూడా చాలా చాలా thanks అండి.
చూస్తున్నారు కదండి, ఇవి వచ్చేసి ఎస్ఆర్ఆర్ వాళ్ళు అయితే చేస్తున్నారండి. కన్స్ట్రక్షన్ కంపెనీ వాళ్ళు చాలా వేగంగా చేస్తున్నారండి. అలాగే అమరావతిలో చాలా పనులు అయితే జరుగుతున్నాయండి. నేను ఇలాగే నాకైతే ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంక నుంచి మీకు పనులు ఖాళీ ఉండదండి. అమరావతిలో ఎటు చూసినా పనులు జరుగుతూనే ఉన్నాయి. అది కూడా ప్రతి ఒక్కటి నీట్గా కవర్ చేసి మీ ముందుకైతే తీసుకొస్తా అండి. చూస్తున్నారు కదండి, లోపల మొత్తం ప్రహరీ వాళ్ళు నిర్మించేశారనమాట. ఇదిగోండి, ఇది వచ్చేసి ఇంకా E6 road అండి. ఇలాగే మనకి N10 రోడ్డుకి సంబంధించి కూడా పనులు అనేవి జరుగుతున్నాయండి. అవి కూడా చూపిస్తాను నేను, ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి డిఎస్సి సభకి వెళ్ళేది కూడా ఈ రూటు ఎక్కువగా వాడొచ్చండి. ఈ తుళ్ళూరు వైపు, ఈ అమరావతి ఇటువైపు నుంచి వచ్చే వాళ్ళు అయితే ఇది మెయిన్ రహదారిగా అయితే ఉండిద్ది అనమాట. నేను డిఎస్సి సభకు సంబంధించి కూడా అక్కడ ఎలా ఉంది ఏంటి అనేది కూడా నేను చూపిస్తాను అండి మీకు. ఈరోజు వీడియో అనేది అప్లోడ్ చేస్తాను అనమాట. చూడొచ్చు మొత్తం ఎలా ఉంది ఏంటి అనేది. ఇది వచ్చేసి పక్కన N10 రోడ్డుకి సంబంధించి జరుగుతున్న పనులండి. చాలా లోతైన డ్రైనేజ్ సిస్టమ్ అండి ఇక్కడైతే. చూస్తున్నారు కదా, ఒక జేసీబీ కూడా శాంతం లోపల దాకా అయితే దిగిపోయింది అనమాట. అలాగే 2-3 జేసీబీలు, ఒక 2 జేసీబీలు అంత హైట్ ఉంటుందండి. ఇది చాలా పెద్ద డ్రైనేజీ సిస్టమ్ అనమాట. అలాగే నిర్మించేసి ఉంది చూసారా, ఇది వచ్చేసి పవర్ సప్లయింగ్ డెక్ అండి. మొత్తం పవర్ కంట్రోలింగ్ అంతా దానిలో ఉండిద్ది అనమాట. ఇక్కడ నుండి చూడొచ్చు, మీకు క్లియర్గా కనిపిస్తుంది సీఎం గారి ఇల్లు ఎలా ఉంది ఏంటి అనేది. చూస్తున్నారు కదండి, చాలా వరకు పూర్తయిందండి. స్లాబ్ వేయడంతో పాటు మొత్తం పూర్తయినాయి అనమాట. చూడొచ్చు, వెనక పక్క హైట్గా కనిపిస్తుంది కదండి, అదే మనం అటువైపు నుంచి చూసాం కదండి, అదే అనమాట ఆయన గారి ఇల్లు. తర్వాత ఇటువైపు వచ్చేసి ఇది Z+ సెక్యూరిటీకి ఒకటి, అలాగే మీటింగ్ హాల్కి సంబంధించి ఒకటి, ముందు వైపు గార్డెన్తో చాలా అందంగా అయితే నిర్మిస్తున్నారండి ఈ హౌస్ని. మనకి లోపలికి వెళ్ళటానికైతే పర్మిషన్ ఇవ్వట్లేదండి, అందుకని నేను మీకు ఇక్కడ నుంచి చుట్టూరు కవర్ చేసి చూపిస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదండి. అలాగే మనం డిఎస్సి సభకు సంబంధించి అప్డేట్ అనేది ఇస్తా అండి. ఈ రోజు కానీ రేపు కానీ నేను కన్ఫామ్గా అప్డేట్ అనేది చేస్తా. ఆ సభ స్టార్ట్ అయినప్పుడు కూడా నేను మీకు అప్డేట్ అనేది ఇస్తానండి. ఎప్పుడు రేపనగా ఈ రోజు కూడా అప్డేట్ ఇస్తాను. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చూస్తున్నారు కదండి, ఈ కొంచెం హెల్త్ బాగోగా నేను వీడియోస్ అనేవి తీయలేదండి. ఆ టైంలో ఏంటంటే మన ఛానల్కి రీచ్ అనేది కొంచెం తగ్గిందనమాట. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం చివరి వరకు చూస్తే మన ఛానల్కి రీచ్ అనేది మళ్ళా పెరిగే అవకాశం ఉందండి.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అది అన్ని గెజిటెడ్ టవర్స్ అన్నమాట. వెనక పక్క group D officer towers, gazetted towers మొత్తం ఉన్నాయండి వెనకమాల. దాని ఈ E6 road, N10 road జంక్షన్లో అయితే ఉండిద్దండి సీఎం గారి ఇల్లు. చూడొచ్చు మొత్తం. ఇదిగోండి ముందు వైపు చూడొచ్చండి, N10 రోడ్డుకు సంబంధించి జరుగుతున్న పనులు అన్నమాట. అలాగే మీకు వీడియోస్ తీయడం కోసం అయితే నేను చాలా కష్టపడి అయితే తీస్తున్నానండి. కాకపోతే అంత సపోర్ట్ అయితే ఉండట్లేదు అనమాట. నేను ఎప్పుడూ మన ఛానల్లో అమరావతి గురించే వీడియోస్ చేస్తున్నానండి. అమరావతి క్యాపిటల్గా ఉండాలని కోరుకునే ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేస్తుంటే ఈ పాటికి మన ఛానల్ ఒక 20K కన్నా ఉండేదండి. కాకపోతే నాకు 10K అవడానికి నాకు 1 ఇయర్ పట్టిందనమాట. ఒక 8-9 మంత్స్ పట్టిందండి నాకు. కాకపోతే నాకు మొన్నటిదాకా మనీ కూడా రాలేదన్నమాట. ఇప్పుడే అండి యూట్యూబ్ నుంచి మనీ అయితే జనరేట్ అవుతున్నాయి అనమాట. నేను ఇంకా మీకు మంచి వీడియోస్, మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అయితే చేస్తానండి. మీరైతే చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని గంట సింబల్ అయితే ఆన్లో పెట్టుకోండి. మీకు పెట్టంగానే వీడియో నోటిఫికేషన్.